సార్ అందరికీ నమస్తే. నా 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 వంతు నుంచి నమస్తే అందరికీ. సార్ నేను ఈ సౌదీకి వచ్చిన సార్. ఈడ నా కపిలేమో పాస్పోర్ట్ గుంజుకున్నాడు. నా డాడీకి ఇట్లా చనిపోతే నాకు ఇండియాకి పంపలేరు, ఏం పంపలేరు. నాకు ఈడనే ఇరుక్కుపోయినా, నేను రియాద్లో ఇరుక్కున్నా. నేను ఇండియాకి పోతా అంటే ఇండియాకి పంపుతలేరు, ఏం పంపుతలేరు. నాకు బాగా సతాయిస్తున్నారు సార్. నాకు ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఉన్నా రియాద్లో తిండి లేదు, ఏం లేదు సార్. ఒక మినిమం ఒక పది రోజులు అవుతుంది సార్ ఈడ ఇరుక్కున్నా నేను. జర మీ నుంచి జర ఒక హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేసి మీకు వేస్తున్నా. జర మీ నుంచి ఒక హెల్ప్ చేసి జర నాకు వేయండి సార్, మీకు పుణ్యం అవుతుంది సార్. సార్ బాగా ఇరుక్కున్నా సార్ ఈడ, నాకు ఓళ్ళు హెల్ప్ చేస్తలేరు సార్. నేను సరేనా సార్? నాకు ఈడ ఓళ్ళు హెల్ప్ చేస్తలేరు సార్. నేను అందరిని అడిగినా సార్, ఈడ పని లేదు, ఏం లేదు సార్. నాకు ఈడ బాగా ఇబ్బంది అవుతుంది సార్. నేను కూడా ఉంటానో బతుకుతానో సస్తానో నాకు కూడా గ్యారంటీ లేదు సార్. జర హెల్ప్ చేయండి సార్. జర నాకు జర మీ మీ వంతు నుంచి హెల్ప్ చేస్తే నాకు పుణ్యం అవుతుంది సార్. మీకు జర మీకు మీ మీడియా వాళ్ళకి జర నేను ధన్యవాదాలు చెప్పుకుంటా సార్. జర ఇంతే నేను చేయగలను, నా తాడకంతా ఇది కూడా లేదు కదా సార్. ఇప్పుడు మీకు అదే ఇప్పుడు వీడియో తీసి వింటున్నా సార్. జర మీ వంతు నుంచి ఒక సాయం చేయండి సార్, సరేనా? సరే సార్, మరి అందరికీ నమస్తే మరి.